అందరికీ వందనాలండి. ఈరోజు మనం పాస్టర్ గారిని ఇంకొక ప్రశ్న అడిగి మనం సమాధానం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం ఇంకో ప్రశ్న అడిగి మనం పాస్టర్ గారిని సమాధానం తెలుసుకుందాం. వందనాలు పాస్టర్ గారండి. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలోంచి నేను ఒకటి, సేవకులకు కఠినమైన తీర్పు అంటే ఏమిటండి? ఇప్పుడు సేవకులు అంటే మనకి చాలా మంచిని కోరుకుంటారు, మంచి చేస్తూ ఉంటారు. వాళ్ళకే ఎందుకు కఠినమైన తీర్పు అంటే ఏమిటి అని వివరించగలరా?
ఈ మాట విన్నప్పుడు ఓకే, మంచి ప్రశ్న అడిగావు తమ్ముడు. సేవకులకు కఠినమైన తీర్పు పొందుదురు అని తెలుసుకునుడి అని ఇక్కడ రాయబడింది. అయితే కఠినమైన తీర్పు అనగానే మనం ఏదో భయంకరంగా ప్రశ్న అడుగుతాడేమో అని అనుకుంటాము. అయితే ఇక్కడ సేవకుడికి రెండు రకాలైన తీర్పులు జరుగుతాయి. విశ్వాసికి ఒక రకం తీర్పు మాత్రమే జరుగుతుంది, కానీ సేవకుడికి రెండు రకాలైన తీర్పులు జరుగుతాయి. ఒకటి, అందరికీ అడిగిన మా విశ్వాసులే కానీ లోకంలో ఉన్న వాళ్ళకే కానీ దేవుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. వాళ్ళని ఏం అడుగుతాడంటే, వాళ్ళు మాట్లాడిన మాటల్ని బట్టి, తర్వాత పిల్లల్ని బట్టి, తర్వాత వాళ్ళ క్రియల్ని బట్టి ప్రశ్న అడుగుతాడు. దాంతోపాటు ఇంకొక రెండు రకాలైన ప్రశ్నలు అడుగుతాడు. ఏంటంటే, యోహాను సువార్త 12వ అధ్యాయం 48వ వాక్యంలో 12:48, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్య దినమున వానికి తీర్పు తీర్చు. అంటే దేవుణ్ణి బట్టి కూడా, దేవుని మాటని బట్టి కూడా బయట ఉన్న జనానికి తీర్పు జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, కఠినమైన మనస్సు కలిగిన వాళ్ళకు కూడా తీర్పు జరుగుతుంది. దేవుడి గురించి తెలిసి కూడా, దేవుడు ఎలాంటి వాడో తెలిసి కూడా కొంతమందికి హృదయం కఠినంగా ఉంటుంది. దాన్ని బట్టి మనుషులందరికీ తీర్పు జరుగుతుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సేవకుడి కఠినమైన తీర్పు అంటే ఏంటి? సేవకుడి కఠినమైన తీర్పు అంటే, ఒకటి, బయట వాళ్ళని అడిగే ప్రశ్నలతో పాటు సంఘానికి సంబంధించిన ప్రశ్నలు కూడా దేవుడు సేవకుడిని మాత్రమే అడుగుతాడు, విశ్వాసులను అడగడు. అందుకే సేవకునికి కఠినమైన తీర్పు అని రాసింది. ఏమడుగుతాడు దేవుడు అంటే, యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వాక్యాన్ని చదవండి.
వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించుచున్నాను. కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరించి చేయుము. అవశ్యముగా నీవు మరణం మౌదువని నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞ ఇయ్యగా, నీవు అతన్ని హెచ్చరిక చేయకయు అతడు జీవించున్నట్లు తన దుర్మార్గతను విడిచి పెట్టవలెనని వాణ్ణి హెచ్చరిక చేయక నుండిన యెడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణపోవును గాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును.
ఈ వాక్యం యొక్క అర్థం ఏంటంటే, ఒకడు దుర్మార్గుడని సేవకుడికి తెలుసు, వాడు పాపం చేస్తున్నాడని సేవకుడికి తెలుసు. అయితే దేవుడు హెచ్చరిక చేయమన్నప్పుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేయాలి. దేవుడు హెచ్చరిక చేయమన్నాడు, వాడు దుర్మార్గతను విడిచిపెట్టమని హెచ్చరిక చేయాలి. ఒకవేళ చేయకపోతే, నేను హెచ్చరించమన్నా హెచ్చరించకపోతే దేవుడు అంటున్న మాట, నేను అతనికి బదులుగా నిన్ను ఉత్తరవాదిగా ఎంచుతాను. అంటే అతని బదులు నిన్ను అడుగుతాను క్వశ్చను అని, నిన్ను అడుగుతాను అని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ హెచ్చరిక చేయమన్నప్పుడు సేవకుడు ఏం చేయాలంటే హెచ్చరిక చేయాలి. ఒకవేళ హెచ్చరిక చేయకపోతే ఆ తప్పు ఎవరిదయ్యా అంటే సేవకుడిది అవుతుంది.
మరి మందిరానికి రాని వారి సంగతి ఏమిటండి?
మందిరానికి రాని వాళ్ళ సంగతి కూడా దేవుడు బైబిల్లో రాసి పెట్టాడు. అదే యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనాన్ని చదివితే అక్కడ రానోళ్ళ సంగతి రాయబడింది.
వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినా వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువుకు యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను.
ఓకే, ఇక్కడ మందిరానికి రాని వాళ్ళ సంగతి ఏంటి అంటే, అక్కడ వాళ్ళు ఉంటున్న స్థలాలలో ప్రవక్త ఉన్నాడన్న సంగతి బయట వాళ్ళకి తెలియాలి. మందిరానికి రాని వాళ్ళ సంగతి ఈయన పాస్టర్ గారురా, ఈయన మాట వినాలి అని వాళ్ళకి అనిపించాలి. వాళ్ళకి అనిపిస్తే అప్పుడు సరిపోతుంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఏంటంటే, నిన్ను పాస్టర్ గారు అని చెప్పాలంటే, నిన్ను ప్రవక్త అని చెప్పాలంటే ముందు వాడి దగ్గర నువ్వు సాక్ష్యాన్ని పొందుకోవాలా. సేవకుడు సాక్ష్యాన్ని పొందుకోవాలా. వీడు పాస్టర్ గార్రా, ఈయన పాస్టర్ గార్రా అని చెప్పి సాక్ష్యాన్ని పొందుకోవాలా. ఒకవేళ సాక్ష్యం లేకపోతే అది కూడా చాలా ప్రమాదమే. రేపు వాడు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు వాడు చెప్తాడు, ఈయన పాస్టర్ గారుగా అనిపించలేదు అని ఒక ప్రశ్న ఆడు దేవుడి ముందు చెప్పాడంటే సేవకునికి చాలా భయంకరమైన తీర్పు జరుగుతుంది.
సేవకుడికి కఠినమైన తీర్పు అంటే ఒకటి, తన కుటుంబాన్ని గురించి అడుగుతాడు. రెండు, తన సేవను గురించి, తనకు అప్పగించిన విశ్వాసుల గురించి దేవుడు అడుగుతాడు. అయితే ఇక్కడ సేవకుడు గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇదే యెహెజ్కేలు గ్రంథంలో ఒక మనకి అప్పగించిన వాళ్ళని విశ్వాసుల్ని గొర్రెలతో పోల్చాడు, సేవకులనేమో కాపరులతో పోల్చాడు. గొర్రెలు కొన్ని గాయపరచబడ్డాయి, కొన్నేమో మందని విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి, కొన్నేమో కాపరి లేకుండా ఉన్నాయి. ఇట్లా కొన్ని హెచ్చరికలే మనం యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 2, 8 వచనం, 2వ వచనం దగ్గర నుంచి 8వ వచనం వరకు మనం చదవచ్చు. ఇవన్నీ చేయకపోతే దేవుడు అనే మాట ఏంటంటే, నువ్వు చెడ్డ సేవకుడివి, చెడ్డ కాపరివి. కనుక దాన్ని బట్టి తీర్పు. కఠినమైన తీర్పు అంటే అర్థం, ఒకటి తన కుటుంబాన్ని గురించి దేవుడు లెక్కడుగుతాడు, రెండు తన సంఘాన్ని గురించి దేవుడు లెక్కడుగుతాడు. అందుకే విశ్వాసులకైతేనేమో ఒక తీర్పే ఉంటుంది, సేవకుడికి రెండు తీర్పులు ఉంటాయి. అందుకే చాలామంది అంటారు రెండంతల తీర్పు ఉంటుంది అని చెప్తుంటారు, రెండంతల తీర్పు అని చెప్తూ ఉంటారు అనమాట. ఇది మనం గమనించుకోవాలి. ఒకటి కుటుంబ బాధ్యత కూడా ఉంటుంది. కొంతమంది సంఘాన్ని పట్టించుకుంటున్నారు, కొంతమంది కుటుంబాన్ని వదిలేస్తున్నారు. కొంతమంది సేవకులు చేస్తున్న తప్పు, సంఘాన్ని వరకే పట్టించుకుంటున్నారు, కుటుంబాన్ని వదిలేస్తున్నారు. కొంతమంది కుటుంబాన్ని పట్టించుకుంటున్నారు, సంఘాన్ని వదిలేస్తున్నారు. అది చాలా తప్పు. బైబిల్ చెప్తున్న మాట, కుటుంబాన్ని పట్టించుకోవాలి, సంఘాన్ని కూడా పట్టించుకోవాలి. దేవుడు సేవకుడికి కఠినమైన తీర్పు ఉంటుందనే వాక్య అర్థం ఇది. ప్రైజ్.